హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి నూట నలభై నాలుగు గజాల్లో అందంగా కట్టిన semi furnished semi commercial rental property సేల్కి వచ్చిందండి. ఎక్సలెంట్ ఎలివేషన్, ఇంటిరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ ప్రతిదీ కూడా సో చాలా అందంగా డిజైన్ చేసి కట్టారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. సో మనకి ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ పోర్షను, దీంతో పాటుగా రెండు షట్టర్స్ తోటి షాప్స్ అయితే వచ్చాయండి. సో ఇది హాలు ఎంట్రన్సు, కింద సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లో. దీన్ని డబుల్ బెడ్రూమ్లా కూడా చేసుకోవచ్చు, కానీ పెద్ద హాల్ లాగా ఉంచేశారు. సో ఇది హాలు, ఇది బెడ్రూమ్ అండి. నైరుతిలో ఇది బెడ్రూము. సో ఇందులో మనకి సిమెంట్ ర్యాక్స్ అని వుడ్ కబోర్డ్స్ అయితే చేయలేదండి కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకు. ఇదంతా కూడా కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రనైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇది వంటగది, gas cut granite, stainless steel sink, U షేప్లో ఇచ్చారండి, మిక్సీలు గ్రైండర్లు పెట్టుకునేలాగా. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ లాగా వదిలేశారు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు గ్రనైట్ షీట్ తోటి. హౌస్ అయితే చాలా బాగుందండి. లైవ్లో చూస్తే డెఫినెట్గా మీకు ఇంకా నచ్చుతుంది. ఇంకా కబోర్డ్స్ వర్క్ కింద గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ అవ్వలేదండి. ఫ్లోరింగ్ అంతా కూడా చాలా బాగుంది. సీలింగ్ లైట్లు ఇంకా ఫిక్స్ చేయలేదు. సో అది కూడా ఇస్తే ఇంకా బాగుంటుంది రిఫ్లెక్షన్ తోటి. ఇదంతా కూడా మనకి షాపు స్పేస్ అండి. సో ఓపెన్ స్పేస్ లాగా వదిలారు. దీన్ని రెండు షట్టర్ లాగా వాడుకోవచ్చు, లేదా మొత్తం అంతా కూడా ఒక షాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి షాపు స్పేస్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం నూట నలభై నాలుగు గజాల ఉంటుందండి. సుమారుగా ముప్పైన్నర నలభై మూడు కొలతల్లో ఉండే నూట నలభై నాలుగు గజాల పడమర ఫేసింగ్ ఇల్లు తూర్పు గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇక్కడ మనకి షట్టర్స్ అయితే వచ్చాయండి, రెండు షట్టర్స్ వచ్చాయి. మొత్తం అంతా కలిపి ఒక షాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ షాప్ వరకు మనకి రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా ఇరవై వేల వరకు రెంట్ వస్తుందండి. నెక్స్ట్ ఇది ఫస్ట్ ఫ్లోరు, ఆగ్నేయంలో మెట్లు వచ్చాయండి. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లో గ్రిల్ గేట్ అనేది పెట్టేసుకుంటే ఇండిపెండెంట్గా ఉంటుంది. ఇది డబుల్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ సింహద్వారం, టేకు సింహద్వారం ఇచ్చారు. మంచి డిజైన్ తోటి, పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుందండి. రాజ్ దర్బార్ సింహద్వారం. విండోస్ కూడా కలర్ఫుల్గా బాగున్నాయి, గ్లాస్ విండోస్ అనేవి. సో ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట. సో లోపలంతా కూడా చూద్దామండి ఇప్పుడు. సో దీనికి డోర్ లాక్ కూడా చాలా బాగా వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా కజారియా టైల్స్ ఇచ్చారు. పైన సీలింగ్ రిఫ్లెక్షన్ అనేది ఇక్కడ మీరు చూడవచ్చండి. కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు, రోప్ లైటింగ్ అనేది మంచి డిజైన్ ఇచ్చారు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. సో కబోర్డ్స్ వర్క్ కూడా చాలా బాగుంది. ఇక్కడ హాల్లో షో కేస్ కూడా ఇచ్చారు.
చూడవచ్చు మీరు ఇక్కడ. స్థలం పెద్దది కాబట్టి ఇల్లు చాలా బాగా వచ్చిందండి. సో మీకు ఆల్మోస్ట్ రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు ముప్పైన్నర వెడల్పు, నలభై మూడు లోతు ఉంటుంది కాబట్టి హౌస్ చాలా బాగా వచ్చింది. నూట నలభై నాలుగు గజాల హౌస్ అండి ఇది. కేవలం తొంభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఎల్ షేప్ హాల్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూము. సో ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. కబోర్డ్స్ పెయింటింగ్ వర్క్ అయితే చాలా బాగుందండి. మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. మంచి రోప్ లైటింగ్ కూడా కలర్ఫుల్గా ఉంది. సో టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారండి. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో ఇక్కడ మనకి వాష్ ఏరియా అండి ఇదంతా కూడా. సో ఇక్కడ మనకి చిన్న డ్రెస్సింగ్ రూమ్ లాగా ఇచ్చారు. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వచ్చింది, గ్రానైట్ షీటు, ఇక్కడ కూడా వుడ్ కబోర్డ్స్. నెక్స్ట్ ఇక్కడ ఇది బాత్రూము. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడు, పై వరకు tiles finishing. So bathroom space కూడా చాలా పెద్దగా వచ్చింది. బాత్రూమ్కి యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారండి. సో ఎవరైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారో వాళ్ళన్నీ కూడా మంచిగా ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారండి. కబోర్డ్స్ నుంచి, సీలింగ్ నుంచి, ఫ్లోరింగ్ నుంచి ప్రతిదీ కూడా చాలా నీట్గా ప్లాన్ చేశారు. చాలా బాగుందండి హౌసు. ఓన్గా మీరు దగ్గరుండి కట్టుకుంటే ఏ విధంగా సెలెక్ట్ చేస్తారో ఆ విధంగా ఉందండి. ఒక విధంగా చెప్పుకోవాలంటే అంతకంటే బాగుంది. సో రేట్ అనేది చాలా తక్కువ రేటే అనుకోవాలండి, రీజనబుల్ రేట్గా సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇది తాడిగడప ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇక్కడ ఎల్ షేప్ హాల్ వచ్చింది. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్. ఇక్కడ కూడా మనకి షో కేస్ వచ్చింది. ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ వస్తుంది గ్రానైట్ షీట్ పైన. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. డైనింగ్లోనే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుంది. ఈ పక్కన ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్, ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇందులో కూడా మంచి కలర్ఫుల్ తోటి ఈ కబోర్డ్ వర్క్ అయితే చేయించుకున్నారండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. ఇందులో కూడా రోప్ లైటింగ్ పాయింట్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఇదే ఏరియాలో మనకి నూట ఇరవై ఏడు గజాల్లో, నూట ముప్పై గజాల్లో, వంద గజాల్లో కూడా ఉన్నాయండి. సో మనకి బడ్జెట్ పరంగా ఎనభై ఐదు లక్షల నుంచి కోటి యాభై రెండు కోట్ల వరకు కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. మీ బడ్జెట్ తగ్గట్టుగా మీరు ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. సో బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కొద్ది రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇందులో కూడా మనకి యాజ్ టీజ్గా వెస్ట్రన్ కమోడు, చిన్న డ్రెస్సింగ్ రూమ్ లాగా ఇచ్చారు. సో అక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. అటాచ్డ్ ఇక్కడ సూట్ అనేది వచ్చిందండి. చూస్తున్నారు కదా, లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు మంచి డిజైన్ తోటి. ఎదురుగా మనకి వంటగది, వంటగదిలోనే చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. గ్యాస్ కట్ట granite, stainless steel sink, gas కట్ట పైన అంతా టైల్స్ ఫినిషింగు, పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. సో ఈ విధంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంతా కూడా చాలా బాగుంది. పడమర ఫేసింగ్ ఇల్లు, తూర్పు గుమ్మాలతోటి హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. మేము ఓన్లీ ఈ విధంగా ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా ఉత్తరం సందు. హౌస్ పరంగా చాలా బాగుందండి. ప్రతిదీ కూడా చాలా నీట్గా చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకో.